స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు ఉదయం వాగ్దానము లూకా సువార్త 6 అధ్యాయం 41, 42 వచనాలు. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా? నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో, సహోదరుడా, నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని నీవెలాగూ చెప్పగలవు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. చూడండి, పరిశుద్ధుడైన దేవుడు తన యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన వాక్యాన్ని వింటున్నటువంటి, చదువుతున్నటువంటి, ప్రకటిస్తున్నటువంటి ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడుతూనే ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యములో గొప్ప జీవముంది. దేవుని యొక్క మాటకు ఎవరైతే లోబడతారో వారు నెమ్మది, సమాధానం కలిగి, సమస్త విషయాల్లో సమృద్ధి కలిగి ఎంతో దేవునికి విధేయులుగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అయితే దేవుడు సెలవిస్తున్నారు కదా, సహోదరుడా, నీ యొక్క కంటిలో ఉన్నటువంటి దూలమును ఎంచకుండా ఎదుటివారి యొక్క కంటిలో ఉన్న నలుసును నీవు చూడనేలా? మరి నీ యొక్క కంటిలో ఉన్నటువంటి దూలమును నీవు తీసుకొనకుండా ఎదుటివారి కంటిలో ఉన్నటువంటి నలుసును తీసుకోమని నువ్వు ఎలా చెప్తున్నావు? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్నటువంటి దూలమును తీసుకొని అప్పుడు ఎదుటివారి కంటిలో ఉన్నటువంటి నలుసును తీసుకోమని చెప్పు అని దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. అంతే కదండి. మరి చాలామంది తమలో ఉన్నటువంటి తప్పిదములు, పొరపాట్లు వారు గ్రహించుకొనరు. వారు చేస్తున్నది వారికి కరెక్ట్గానే కనిపిస్తుంది. కానీ ఎదట వారిలో ఉన్నటువంటి ఆ యొక్క చిన్న చిన్న పొరపాట్లను కూడా మరి పెద్దగా ఎత్తి చూపించేవారిగా వారు ఉంటారు. అయితే దేవుడు అంటున్నారు కదా, మొదటగా నీలో ఉన్నటువంటి దూలము లాంటి ఆ పొరపాట్లు, ఆ తప్పిదములు, ఆ వ్యర్థమైన విషయాలు, అబద్ధములు, మోసములు, మరి అవన్నిటినీ కూడా నువ్వు తొలగించుకో. అప్పుడు ఎదట వారికి నీవు చెప్పు, అప్పుడు సరి చేసుకుంటారు. నీవు సరి చేసుకోకుండా, నీవు సరిగా ఉండకుండా, నీవు దేవునికి ఇష్టమైనట్టుగా దేవుని వాక్యానుసారంగా నువ్వు చేయకుండా ఎదటవారికి నువ్వు ఏమి చెప్పగలవు అని దేవుడు మాట్లాడుతున్నారు. మరి తమ గురించి తాము దేవుని దగ్గర సరిచేసుకోకుండా ఉండి ఎదటవారికి ఎంతో బల్లలు గుద్ది అరిచి గట్టిగా చెప్పేవారుగా ఎందరో ఉండొచ్చు. కానీ అది దేవునికి ఎంత మాత్రము కూడా ఇష్టం ఉండదు. ముందు మనము మనల్ని మనం చూసుకోవాలి. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన క్రియల్లో, ప్రతి ఒక్క దానిలో మనము ఎంతో సరిచేసుకుని మనము ఎదటివారికి చెప్పినప్పుడే అక్కడ గొప్ప కార్యం అనేది జరుగుతుంది. మనము సరి చేసుకొనకుండా, మనలో ఉన్నది వ్యర్థమైనది తొలగించుకొనకుండా ఎదటివారిలో ఉన్న ఆ వ్యర్థతను మీరు తీసివేసుకోండి అని చెప్పినప్పుడు అది ఎంత మాత్రం కూడా మనుషులకి భావ్యము కాదు, దేవుడికి కూడా అది నచ్చనే నచ్చదు అలాంటి ప్రవర్తన. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఏ రీతిగా ఉండమని తన ప్రజలుగా ఉన్నటువంటి మనందరికీ బోధిస్తుందో అట్టి రీతిగా మనం చేసినప్పుడే దేవాది దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. అలాగే లోకమందు మంచి సాక్ష్యము కలిగి మనము ఉండగలుగుతాం. ప్రార్థన. దేవా, నీకు వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. మధ్యాహ్న కాల సమయమందు నీ ప్రజల్ని మీ యొక్క ఆయా అభిషేకంతో, నీ శక్తితో నాయన, నీ వెలుగుతో నింపండి తండ్రి. అయ్యా, నీ వాక్యం ద్వారా ప్రతిరోజు వారిని ఉదక స్నానం చేసి నాయన మమ్మల్ని వారిని ఎంతో పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీకు ఇష్టలుగా ప్రతి ఒక్క విషయమందు ప్రభా నీకు ఇష్టలుగా మేము జీవించుటకు సహాయం చేయండి ప్రభా. ఇదిగో తండ్రి, అయ్యా తామే బుద్ధిమంతులమని అనుకుంటూ ఎదటవారిని ప్రభా తండ్రి ఎంతగానో తక్కువ చేసి మాట్లాడుతూ ఎదటవారి యొక్క తప్పులు ఎంచే స్థితిని ఎవరైతే కలిగి ఉంటున్నారో ఈ సమయమందు అది వారి నుంచి తీసివేయండి. అయ్యా తమ సరిచేసుకుని అయ్యా తమ తండ్రి నాయన అప్పుడు చెప్పేవారుగా ఉండుటకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ అట్టి దైవ జ్ఞానము, దైవ మెలకువ అయ్యా ప్రజలకు, నీ ప్రజలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క దినమంతా నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి, ఆరోగ్యం దయచేయండి. అయ్యా తండ్రి అప్పు సమస్య నుంచి విడిపించండి, సాతాను శోధల నుంచి తప్పించండి, రక్షించండి. వారి యొక్క గృహములో మీ సన్నిధానం ఉంచండి. వారి యొక్క వ్యాపారం, పనులు, ఉద్యోగాలు, చదువుల్లో మీరు ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ నీ జ్ఞానము, తెలివి, ఆలోచన అనుగ్రహించండి. అయ్యా నాయన వారి యొక్క ఆరోగ్య విషయంలో ప్రయాణ మార్గమందు మీరు తోడయుండి కాపాడండి. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరికి నీ సన్నిధిని తోడుగా ఉంచి కాచి కాపాడమని, అయ్యా దుష్టు నుంచి తప్పించమని, కీడు నుంచి అపాయం నుంచి తప్పించి కాపాడమని నజరేయుడైన యేసునామమున ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.